బాధలో ఉన్నప్పుడు నేను చెప్పిన చోటకు వెళ్ళండి, మీ బాధ అంతా కూడా తీరిపోతుంది. అలాగే జలపాతాల సోయగాన్ని కూడా ఈ వీడియోలో వీక్షించవలసిందిగా నేను కోరుకుంటున్నాను. అదేమిటో కాదండి, మన ప్రాంతాల్లో ఉన్న పొలాలండి. ఆ పొలాల మధ్యలో కూర్చున్నప్పుడు మనకు తెలుస్తుంది, మనం ఏదైనా బాధలో ఉన్నప్పుడు ఆ యొక్క ఆ పొలాన్ని చూస్తే మనకి ఆ ధైర్యాన్ని ఎలా వస్తుందో నేను చెప్తాను ఈ వీడియోలో. తప్పకుండా ఈ వీడియోని మీరు చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎప్పుడైనా సరే మన మైండ్ కనుక డిస్టర్బ్గా ఉంటే కనుక గ్రీన్ గ్రీనరీని చూస్తే మనకు ఆ ఫీలింగ్ అనేది పోతుందని చెప్తూ ఉంటారు టెక్నికల్గా కూడా. అదే నేను ఎప్పుడు కూడా పాటిస్తూ ఉంటాను. ఎప్పుడైనా కొంచెం బాధగా ఉన్నప్పుడు ఏం చేస్తామంటే కనుక ఇలా పొలాలు దూరంగా ఉన్నప్పుడు చక్కగా చూస్తూ ఆ పచ్చదనాన్ని చూస్తూ ఉండిపోతే ఒక ఒక గంట మన మైండ్ కూడా ఫ్రీ అవుతుంది. అలాగే మనం ఈ పచ్చదనాన్ని గురించి కూడా తెలుసుకునేటప్పుడు మనకు కూడా ఈ పచ్చదనం అనేది కొంచెం నేర్పిస్తుంది. ఆ నేర్పించేది మనం నేర్చుకోవాలి. ఏంటంటే కనుక ఒక వరి వేసిన తర్వాత అది పెరగటానికి ఎన్నో కష్టాలు పడుతుందండి. అది అది ఆ ఇత్తనాలు రావటానికి, మనకి బియ్యం రాట ఆ ధాన్యం రావటానికి ఆ యొక్క మొక్క చిన్న మొక్కగా ఉన్నప్పుడు దాన్ని పీకి మళ్ళీ వేరే చోట పెడితే అది ఎదుగుతూ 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 ఆ తర్వాత మధ్యలో ఎన్నో ఆటుపోట్లు వస్తూ ఉంటాయి. ఆటుపోట్లు అంటే ఏం లేదండి, ఏంటంటే కనుక దోమలు రావటం, కొన్ని క్రిమి కీటకాలు వచ్చి తినటం, అవన్నీ కూడా తట్టుకుని, అలాగే ఎలుకల నుండి తట్టుకుని, ఆ తర్వాత వర్షాల నుండి తట్టుకుని మనకు అది నిలబడి మనకి ఆహారాన్ని ఇస్తుంది. మనం కూడా ఎప్పుడైనా సరే ఎన్ని కష్టాలు వచ్చినా కూడా మనం కుంగిపోకూడదు. కుంగిపోకుండా ఆ యొక్క మనం ధైర్యంగా నిలబడినట్లయితే ఎప్పటికో ఒక్కటి మనం ఫలితాన్ని సాధిస్తామనేది నేను నమ్ముతూ ఉంటాను. మీకు కూడా అదే చెప్తున్నాను. అలాగే మనం కూడా ఆ పొలాన్ని చూసి నేర్చుకోవాలి, ఆ పంటను చూసి నేర్చుకోవాలి. ఏంటంటే కనుక అణిగి మణిగి ఉండాలి, అంటే ఓర్పు పట్టాలి. దానికి కూడా నేను ఎందుకు చచ్చిపోతే పోద్ది అనుకుని అది కనుక అది పెరగకుండా ఆగిపోయిందంటే ఆ చెట్టు, ఆ మొక్క మనకి ధాన్యాన్ని ఇవ్వలేదు కదా. అలానే మనం కూడా ఏదైనా బాధలు ఎక్కువ వచ్చేసినప్పుడు మనం ఏమి కుంగిపోకూడదు, ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. ముందుకు వెళ్ళగా వెళ్ళగా మనకు అది ఒక సక్సెస్ అనేది మనం ఏమంటే మనకు వస్తుంది. కానీ మనం కూడా దాని అంతు కృషి చేయాలి. ఇప్పుడు ఆ మొక్క కూడా దాన్ని ఎదుగుదలను ఆపుకోలేకపోయింది. ఎన్ని అవదూరాలు వచ్చినా కూడా, ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా వాటిని అన్నిటి కూడా నెట్టుకుంటూ వచ్చి మనకి ఆ ధాన్యాన్ని ఇస్తుంది. ఎలా అయితే ఇస్తుందో మనం కూడా అలానే ఉండాలని నేను కోరుకుంటున్నాను. అలాగే కపిల తీర్థంలో కూడా ఈ విధంగా వర్షాలు బాగా పడటంతో చక్కగా ఆ జలపాతాన్ని కూడా సోయగాన్ని చూడండి, ఎంత ఉగ్రహంగా ఉందో చూడండి. ఉగ్రహంగా ఉన్నా కూడా అదొక తృప్తిగా ఉంటుంది. కానీ అండి, మిగతా సమయాల్లో వెళ్తే ఆ ఆ యొక్క జలపాతాలన్నీ కూడా ప్రశాంతంగా వస్తూ ఉంటాయి, తక్కువ తక్కువగా వస్తాయి. కానీ ఇలాంటి సమయంలో అయితే సముద్ర ఘోష అంటారు చూడండి, అలా ఆ యొక్క అక్కడ నుండి పడుతున్న ఘోషకు ఆ ప్రాంగణం అంతా కూడా మునిగిపోతుందండి. అంటే ఆ సౌండ్స్తో ఇదైపోతుంది. నేను ఒకసారి వెళ్ళినప్పుడు ఇలానే ఎక్కువ వర్షం పడుతుంది, ఆ సౌండ్ అండి ఏదో భయాన్ని మన మనకేదో ఒకలాంటి భయాన్ని కలిగిస్తూ ఉంటుంది. అది అక్కడ జరుగుతూ ఉంటుంది. అలా ఫోర్స్ మనం చూడటానికి కళ్ళకు విందుగానే ఉంటుంది, కానీ ఆ సౌండ్ మాత్రం అండి బీభత్సమైన సౌండ్ అండి. అసలు ఆ సౌండ్కి మనం తట్టుకోలేము, అంత బీభత్సమైన సౌండ్ అయితే వస్తూ ఉంది. అదే ఇప్పుడు దాకా కపిల తీర్థంలో చూశారు కదండి. ఇక్కడ తర్వాత మాకు కొంచెం దూరంలోనే పొలాలు అయితే ఉంటాయి. కొంచెం మీకు అంతకుముందు వీడియోలో కూడా చూపించాను. కొంచెం మా ఇల్లు దాటి కొంచెం వెళ్తే కనుక మొత్తం కూడా పొలాలు ఉంటాయని మీకు చెప్పాను కదండి ఆల్రెడీ. అవన్నీ కూడా మీరు చూశారు ఇప్పుడు దాకా. తర్వాత మా ఇంటి ముందు మొక్కలు చూడండి. ఈ విధంగా మందార పూలు మొగ్గలతో ఉన్నప్పుడు తీశానండి చూడండి. అన్నీ కూడా చెట్టు నిండా కూడా మొగ్గలు, అలాగే ముద్ద మందారం కూడా మొగ్గలు ఉన్నాయి. కాకపోతే అంటే దారికి అడ్డం వచ్చినాయి కానీ కాకపోతే మనం పూలు ఇస్తున్న వాటిని ఇప్పుడు కూడా నరకకూడదు అనేది మనకు చెప్తూ ఉంటారు పెద్దలు. అందుకని నేనైతే ఎటువంటి నరకటం కానీ కొమ్మలు ఇరవటం కానీ చేయలేదు. వాటి ఎందుకు అవే వచ్చినాయి. ఎప్పుడైతే మనకు కాపు పూలన్నీ అయిపోతాయో మందార పూలు, అప్పుడు కొట్టేస్తే అడ్డుగా వచ్చిన కొమ్మల వరకు నరికితే మళ్ళీ బాగానే వస్తాయి కాబట్టి అలా అయితే చేస్తూ ఉంటాము. ఈ విధంగా మాకు బాట ఇలా ఉంటుందండి. ఆ చివరైతే చక్కగా పచ్చని పొలాలు ఉంటాయండి, ప్రశాంతంగా ఉంటుంది గాలి. అలాగే ఆ పైరు దగ్గర కూర్చున్న చల్లగాలి కూడా మనకి ఒక ఒకలాంటి ఫీలింగ్ని అయితే కలిగిస్తుంది. కాబట్టి అలాంటి ప్రదేశాల్లో మనం పొలాల దగ్గరికి వెళ్తే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మన మనసులో ఉన్న బాధలన్నీ కూడా ఆ ప్రాంతానికి వెళ్తే తీరిపోతాయి. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే బాధ కలిగినప్పుడు, ఏదైనా లోన్లీగా ఉన్నప్పుడు ఇలాంటి పని చేయండి. అలాగే ఇంకొకటి ఏంటంటే కనుక అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంకోటి కూడా ఉంది మార్గం, అది కూడా నేను చెప్తాను. అలాగే శ్రీవారికి నామం ఎలా పెట్టారని కామెంట్ చేశారు. తప్పకుండా నేను వీడియో చేస్తాను. రేపు కానీ ఎల్లుండి కానీ ఆ వీడియో అయితే వస్తుంది, తప్పకుండా చూడవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఇక్కడ చూసినట్లయితే మొన్న మహాదేవుడికి దసరా శరన్నవరాత్రులు ఊంజల్ సేవ కూడా చేయటం జరిగింది. అప్పుడు తీసిన చిన్న బిట్ అండి, వీడియో బిట్టు మీకు కూడా యాడ్ చేస్తున్నాను, దీంట్లో కూడా చూడండి. ఆ స్వామివారి ఆశీస్సులు కూడా పొందండి అని ఈ వీడియో అయితే మీకు పెడుతున్నాను చూడండి. స్వామివారిని అమ్మవారిలో ఇద్దరిని కూడా దర్శనం చేసుకోండి. ఈ విధంగా ఈ వీడియోని ముగిస్తున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి కామెంట్ చేయండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఒక విషయాన్ని తెలుసుకున్నారని నేను భావిస్తున్నాను. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. ఓం నమః శివాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో నారాయణాయ.